Good morning all of you. Welcome to Anjan T V one News. Jammu కాశ్మీర్లోని బైసారన్ దగ్గర పర్యాటకులపై ఉగ్రవాదులు తెగబడి ఇరవై ఎనిమిది మందిని కాల్చివేయడాన్ని ఖండిస్తున్న జన సైనికులు. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కేంద్రం నందు జమ్ము కాశ్మీర్లో బైసారన్ దగ్గర పర్యాటకులపై ఉగ్రవాదులు తెగబడి ఇరవై ఎనిమిది మందిని కాల్చివేయడాన్ని ఖండిస్తూ అనంతపురం జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో మూడు రోజుల పాటు సంతాప దినాలు పాటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా జనసేన ఉపాధ్యక్షులు లాయర్ కుంటిమద్ది జయరాం రెడ్డి, నగర అధ్యక్షులు పొదిలి బాబురావు, జిల్లా కార్యదర్శులు సంజీవరాయుడు, కిరణ్ కుమార్, జిల్లా సహాయ కార్యదర్శులు జయమ్మ, అవుకు విజయ్ కుమార్, నగర ఉపాధ్యక్షులు జక్కి ఆదినారాయణ, నగర ప్రధాన కార్యదర్శులు మేదర్ వెంకటేష్, హిమాం హుస్సేన్, నగర కార్యదర్శులు శ్రీ విశ్వనాథ్, కుమ్మర మురళి, శ్రీ సంపత్ నగర్ సహాయ కార్యదర్శి శ్రీ మంగళకృష్ణ, కార్యక్రమాల కమిటీ సభ్యులు సంతోష్ మరియు వీర మహిళ మంజుల, నాయకులు ప్రసాద్, శ్రీహరి, వంశీ తదితరులు పాల్గొన్నారు.
ఇగో దగ్గర రండి. నా ఇంకా రోంత, నా ఇంకా రోంతనా, నా సిక్స్ ఫీట్ కిందికి, పైనుంచి ఆరు అడుగులు కిందికి. ఆ, ఆ. అందరూ వస్తే బా చెప్పులు వదిలే చెప్పు.
భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఉగ్రవాదుల దాడులని, ఉగ్రవాదుల దాడులని, ఉగ్రవాదుల దాడులని. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.